అమరావతి రాజధాని అమరావతి నడిబొడ్డులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సొంత ఇల్లు నిర్మాణం చేసుకోబోతా ఉన్నాడు. ఆయనకి ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి కార్యాలయము నివాసం ఇచ్చినా ప్రభుత్వం కేటాయించే భవనాన్ని క్యాంప్ ఆఫీసుగా వినియోగించుకుంటూ సొంత నిధులతో ఆయన అమరావతిలో ఇరవై ఐదు వేల చదరపు గజాలు, అంటే సుమారు ఐదు ఎకరాలు దాన్ని భూమి కొనుక్కుని త్వరలో ఏప్రిల్ తొమ్మిదిన భూమి పూజ చేయబోతా ఉన్నారు. ఈ యొక్క ఇంటి నిర్మాణం రెండు సంవత్సరాల కాల వ్యవధిలో పూర్తి చేయాలనే ఆ సంకల్పంతో లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు దానిపై దృష్టి సారించారు. ఇది ఎక్కడా ఎక్కడా అంటే ఎన్ టెన్ ఈ సిక్స్ ఈ జంక్షన్లో సీడ్ యాక్సెస్ రోడ్డుకి సమీపంలో ఆయన ఇల్లు నిర్మాణం చేసుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతమున్న సచివాలయం సెక్రటేరియట్కి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. భవిష్యత్తులో నిర్మాణము కాబోతున్న సెక్రటేరియట్ ఐదు టవర్స్ వాటికి కూడా రెండు కిలోమీటర్ల దూరమే. చంద్రబాబు నాయుడు ఆయన ఒక వినూత్నమైన ఆలోచనతో ఈ సొంత ఇల్లు నిర్మాణాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా చేస్తున్నారు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. లోకే లోకేష్ కుమారుడు దేవాంశ్ అంటే చంద్రబాబు నాయుడు మనవడంటే ఆయనకి అమితమైన ప్రేమ. వాళ్ళిద్దరూ కలిసి ఆడుకుంటుంటారు. కాస్త సమయం దొరికితే తాత మనవడు ఇద్దరు చేరి వాళ్ళిద్దరూ కూడా ఎంతో అమితమైన ఆనందాన్ని పొందుతారు. ఒక విషయం చెప్పాలంటే ఒక విధంగా చంద్రబాబు నాయుడు అలసిపోయి ఎక్కడ తిరిగొచ్చినా ఎంత పని చేసినా మనమడితో కాసేపు గడిపితే మొత్తం మళ్ళీ ఆయన ఆ రోజంతా పడిన శ్రమను మర్చిపోయి బ్యాటరీ ఎలా రీఛార్జ్ అవుతుందో, రీఛార్జ్ అవుతుందో మనవడితో కొద్ది నిమిషాలు గడిపితే, ముచ్చడిస్తే, ఆటలాడుకుంటే చంద్రబాబు నాయుడికి అంత ఎనర్జీ, అంత ఉత్సాహం, అంత ఉల్లాసం వస్తుంది. అంటే మనవడు ఒక రకంగా ఆయన్ని ఒక ఛార్జింగ్లా చేస్తూ ఉన్నాడు. కనుక ఈ ఇంటి నిర్మాణంలో దేవాంశకి ఏ విషయాలు కావాలి, ఆ మనమడికి ఎటువంటి అవసరాలు ఉంటాయి అనే అంశాలను కూడా దృష్టిలో పెట్టుకుని ఇంటి నిర్మాణం చేస్తున్నారు. దేవాంశకి ఏం కావాలి? ఆటలు ఆడుకోవాలి, తర్వాత వ్యాయామానికి పరికరాలు కావాలి. చంద్రబాబు నాయుడు ఈ వ్యాయామం కోసము ఇండోర్ జిమ్నాజియం, ఇండోర్ జిమ్మే కాకుండా అవుట్డోర్ జిమ్ కూడా పెడుతున్నారు. దేవాంశు మరి ఆటలాడుకోవాలి కదా, ఎక్కడో బయటకు పార్క్ వెళ్లకుండా ఆ మనవడి అవసరాల కోసం ఒక చిన్న మినీ పార్కుని ఇంటి ప్రాంగణంలోనే ఏర్పాటు చేయబోతా ఉన్నారు. అలాగే ఇంట్లో మహిళలు కాస్తి వ్యాయామం, అలాగే వాళ్ళు క్రీడల్లో పాల్గొనడానికి బ్యాడ్మింటన్, షటిల్, టెన్నికాయిట్, అలాగే ఇండోర్ గేమ్స్ కూడా కావలసిన ఏర్పాటు చేస్తున్నారు. ఒక ముఖ్య విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడికి ప్రకృతి వ్యవసాయం అంటే ఎంతో ఇష్టం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో Z B N F, zero budget natural farming, దీన్నే ప్రకృతి వ్యవసాయం అంటారు. దీంట్లో గోమూత్రము, గోవు యొక్క ఆవు యొక్క పేడను వినియోగించి రసాయన ఎరువులు వాడకుండా, పురుగు మందులు వాడకుండా మొక్కలను, పండ్ల తోటలను పెంచే ప్రక్రియే జెడ్బిఎన్ఎఫ్. ఒక విషయం ఏంటంటే ఈయన రెండు వేల పద్నాలుగులో ఆ జెడ్బిఎన్ఎఫ్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవేశపెట్టారు. రెండు వేల పంతొమ్మిది నాటికి ప్రపంచంలోనే అతి ఎక్కువగా జెడ్బిఎన్ఎఫ్ ప్రకృతి వ్యవసాయము చేసే ఏకైక రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా అవతరించింది. దీనికి ఒక చక్కటి నిబద్ధత కలిగిన సీనియర్ ఐఏఎస్ అధికారిని, ఆయన రిటైర్ అయిన ఆయన్నే పెట్టుకుని, విజయ్ కుమార్ అనే అధికారిని పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆదర్శప్రాయంగా ప్రకృతి వ్యవసాయాన్ని విస్తరించే కార్యక్రమాన్ని చేపట్టారు. తద్వారా ఇప్పుడు మనము రసాయన ఎరువులు వాడినా, పురుగు మందులు వాడినా వీటి వల్ల వాటిలో ఉండే రసాయనాల వల్ల క్యాన్సర్లు, నరాల బలహీనత, రకరకాల రుగ్మతలు, జబ్బులకు కారణం కనుక రాబోయే కాలంలో, నేను చిన్నతనంలో ఉన్నప్పుడు పంటలు పండించేది పెంటపోగుతో, పశువుల పేడ, అలాగే గొర్రెలు మేకల యొక్క పెంటతో పంటలు పండించేవారు. అసలు రసాయన ఎరువుల వినియోగం కానీ పురుగు మందుల వినియోగం కానీ ఆనాడు ఉండేది కాదు. మళ్ళీ మన పూర్వీకులు చేసిన విధానాన్ని తిరిగి ప్రవేశపెట్టడానికి తన గృహంలోనే ప్రకృతి వ్యవసాయము, ఇంటికి కావలసిన ఆకుకూరలు, కాయగూరలు, అలాగే పండ్లు, రకరకాల పండ్లు మొక్కలను ఆయన చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసుకోవాలని చూస్తున్నారు. మరి ఈ మొక్కలకు ప్రకృతి వ్యవసాయం అంటే ఆవులు కావాలి కదా. ఆవులను పెట్టి ఆవుల నుంచి వచ్చే ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు ఎరువు, ఆవు పేడ, ఆవు గోమూత్రం వీటన్నిటిని వినియోగించి అక్కడ ప్రకృతి వ్యవసాయము చేయాలనే ఆలోచనలో, అందుకే ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు బిల్డింగ్ ఏం కట్టుకునేది కాదు. జగన్మోహన్ రెడ్డి అయితే మూడు వందల గదులు, ఓ పెద్ద ప్యాలెస్లు నిర్మించారు. చంద్రబాబు నాయుడు ఇల్లు చిన్నదే ఉంటుంది, కానీ చుట్టూ ప్రాంగణ ప్రాంగణంలో మాత్రం ఈ గ్రీనరీ, అలాగే పూల మొక్కలంటే ఆయనకి ఎంతో ఇష్టం. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క రంగు పూల మొక్కలు ఒక వరుసలో పెట్టాలంటారు. అంటే ఒక వంద మీటర్లు ఒక పూల మొక్క ఒకే రకము, అవి ఒక రంగు పూలు పూయాలి. ఇంకో పక్క ఒక పక్క పసుపు అయితే మరో పక్క ఎరుపు, ఈ రకంగా. ఇప్పుడు బోగన్ విలియా ఉంది, మనం కాగితం పూలు అంటాం. కాగితం పూలు రకరకాల రంగులు ఉన్నాయి, ఎర్ర రంగు, పసుపు రంగు, తెలుపు రంగు, ఇట్లా తెల్ల రంగు అన్నీ ఒక చోట, ఎరుపు ఎన్ని ఒక చోట, పసుపు ఎన్ని ఒక చోట పెట్టాలనే ఆలోచన విధానం. ఇప్పుడు ఈ మొక్కలన్నిటికీ కూడా స్ప్రింక్లర్లు, డ్రిప్ విధానం, బిందు సేద్యము, తుంపర సేద్యానికి వినియోగించే పరికరాల ద్వారా మొక్కలను పెంచడం జరుగుతుంది. ఇక ఆ విధంగా ఆయన ఇంటి చుట్టూ రకరకాల మొక్కలు. ఇంకోటి చంద్రబాబు నాయుడికి చాలా ఇష్టమైంది, ఈ దోమలను నివారించే మొక్కలున్నాయి. వీటిని మస్కిటో రిపల్లెంట్ ప్లాంట్స్ అంటారు. వాటిని కూడా అక్కడ పెంచడం, అలాగే పాములను దూరం చేసే స్నేక్ రిపల్లెంట్ ప్లాంట్స్ అని ఉంటాయి. ఇక వీటితో పాటు సుగంధ ఔషధ మొక్కలున్నాయి, మెడిసినల్ అండ్ అరోమాటిక్ ప్లాంట్స్, అవన్నీ కూడా ఆయన యొక్క గృహంలోనే పెట్టుకుని, ఎందుకంటే ఆయన దేవాంశని తీసుకెళ్ళి తాత మనమడు, మనవడికి పాఠం చెప్తాడు. చూడు దేవాంశ్, ఇదిగో ఈ మొక్క వల్ల దోమలు రావు, దేవాంశ్ ఈ మొక్క వల్ల పాములు రావు, అదిగో చూడు ఈ మొక్క వల్ల మనకి మందులు వస్తాయి, ఈ మొక్కల్లో ఈ మొక్కల నుంచి సుగంధ ద్రవ్యాలు వస్తాయని ఆ విధంగా మనమడికి ఒక మినీ పాఠశాలలాగా అతనికి నేర్పించాలనే సంకల్పంతో చంద్రబాబు నాయుడు ఒక విభిన్నమైన రీతిలో తన గృహాన్ని నిర్మించుకోదలుచుకున్నాడు. ఇక ఆయన ఇంట్లో కేంద్ర ప్రభుత్వం పంపించిన భద్రతా భద్రతా దళాలు ఉంటాయి, వారు ఉండటానికి సదుపాయం. తర్వాత ఇక్కడ రాష్ట్ర పోలీసులు కూడా భద్రతా దళాలు ఉంటాయి, వారికి ఉండటానికి. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు కంటికి రెప్పలా కాపాడుతుంటారు కేంద్ర బలగాలు, రాష్ట్ర బలగాలు. అందువల్ల ఆ కేంద్ర బలగాలు అయితే అదిగో నల్ల డ్రెస్ వేసుకుంటారు, బ్లాక్ క్యాట్స్ అంటారు. వాళ్ళు వచ్చి పదిహేను రోజులు ఇక్కడే ఉండిపోతారు. వాళ్ళు ఆ కేంద్ర బలగాలు వాళ్ళు మన వంటకాలు తినరు, వాళ్ళ వంటకాలు ఉన్నాయి కదా, చపాతీలు, వాళ్ళ వ్యవహారం వేరు. చంద్రబాబు నాయుడు ఎంత ప్రేమ అంటే వాళ్ళు నన్ను కంటికి రెప్పలా కాపాడుతున్నారు, పాపం ఇల్లు వదిలేసి ఇక్కడే ఉంటున్నారు, నాకు కంటికి రెప్పలా కాపాడుతున్నారని చెప్పి కేంద్ర బలగాల యొక్క అవసరాలను చక్కగా వాళ్ళు ఏం కోరితే అటువంటి భోజనము, అటువంటి కూరలు వాళ్ళ ఇంట్లో ఏ రకంగా తింటారో అటువంటి ఏర్పాట్లు చేస్తారు. తన సిబ్బంది అందరికీ కూడా అక్కడే భోజన సదుపాయం. కనుక ఇక్కడుండే వంటశాల సరే ఇంటి వారికి చేయటం ఒక ఎత్తు అయితే, మిగతా వారందరికీ కూడా వంటశాల, వాళ్ళు తినటానికి సదుపాయం, ఉండటానికి సదుపాయం. ఈ విధంగా భద్రతా దళాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ భద్రతా దళాలను ఎంతో ప్రేమగా అభిమానంగా వారిని ఆదరించడం జరుగుతుంది. ఇక మరొక విషయం, అడుగడుగునా సోలార్ వినియోగం. సోలార్ ఫలకాలను ఇంటి కప్పుపై పెట్టి సోలార్ ద్వారా వెలుగులు, జిలుగులు, లైట్లు, తర్వాత హీటర్లు. మరి ప్రజలకు సోలార్ గురించి చెప్పడమే కాదు, ప్రధానమంత్రి సూర్యఘర్ పథకము, మీ ఇంటిపై సోలార్ ఫలకాలు పెట్టుకోండి అని ప్రచారం చేయటంలో సిద్ధహస్తుడయ్యాడు ఆయన చంద్రబాబు నాయుడు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అత్యధిక సంఖ్యలో ఆ పథకాన్ని సౌర ఫలకాలు ఇంటి కప్పులపై పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ పొంది సౌర విద్యుత్తును ఉత్పత్తి చేయటంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రస్థానంలో ఉంది. కనుక నేను మా ఇంటి మీద పెట్టుకున్నాను, మీరు కూడా పెట్టుకోండి అని చెప్పాలనే ఒక సంకేతంతో ఆయన ముందుకి ఈ గృహ నిర్మాణాన్ని ప్రారంభించారు. ఇది అమరావతిలో రైతులకు వాళ్ళ ఆనందానికి అవధుల్లేవు. అబ్బా, చంద్రబాబు నాయుడు అంతటి వాడు వచ్చి ఇక్కడ ఇల్లు నిర్మాణం చేసుకుంటే మా జన్మ ధన్యం. ఆ చుట్టుపక్కల ఇప్పుడు ఆయన కొన్నది ఎక్కడి నుంచి? ప్రభుత్వం కేటాయించింది కాదు, గవర్నమెంట్ ఇచ్చింది అనుకుంటున్నారా? కాదు. రైతులు ల్యాండ్ పూలింగ్, భూ సమీకరణ కింద ఇచ్చిన పొలము బదులుగా వారికి నివాసయోగ్యమైన ప్లాట్లు ఇచ్చారు. ఏదైతే రైతులు నివాసయోగ్యమైన ప్లాట్లు ఉన్నాయో రైతుల నుంచి కొనుగోలు చేశారు చంద్రబాబు నాయుడు. ప్రభుత్వమేం ఇవ్వలేదు, ప్రభుత్వ భూమిని ఏం కేటాయించలేదు, సిఆర్డీఏ ఏం కేటాయించలేదు. రైతులు చంద్రబాబు నాయుడు కొనుక్కుంటున్నానంటే సంతోషంగా ఇచ్చేశారు, మాకు ఎంత అదృష్టం అని చెప్పి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇంటి చుట్టూ అక్కడ ప్లాట్ల రేట్లు ఎట్లున్నాయంటే మామూలుగా లేవు. ఇప్పటికే గజము యాభై వేల నుంచి ఎనభై వేల వరకు ఉంది ఆ అమరావతిలో. ఎకరాల లెక్క అయితే నాలుగు కోట్ల నుంచి ఎనిమిది కోట్లు ఉంది. ఇక ఎట్లయినా చంద్రబాబు ఇంటి చుట్టుపక్కల ఉండాలని, ఎవరు అమ్ముతారా ఎవరు అమ్ముతారా అని ఆసక్తితో అక్కడ రేట్లు పతాక స్థాయికి వెళ్ళిపోయినాయి. ఇక ఇది చంద్రబాబు నాయుడు నివాసం. చాలా చక్కటి స్థలాన్ని ఎంపిక చేసుకున్నారు. ఇప్పుడు ఆయన N ten road, N ten road అంటే ఏది? నిడమర్రు ఉద్దండరాయనిపాలెం రోడ్డు, పదహారు పాయింట్ మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఇక ఈ రోడ్లో ఎన్ని సంస్థలు ఉన్నాయంటే విట్టు వెల్లూరు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఉంది, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉంది. ఇప్పటికే విట్టు ఎస్ఆర్ఎం కళ్ళు తిరిగేలా ఉన్నాయి, టవర్లు లేపేశారు. అక్కడికి వెళ్ళి చూస్తే విట్టు వాళ్ళ ఎస్ఆర్ఎం వాళ్ళ భవనాలు ముంబైలో నారిమన్ పాయింట్లు ఎట్టా టవర్లు ఉండే ఎలా ఉన్నాయి. ఆ రెండు ప్రాంగణాలు చూస్తే న్యూయార్క్లో ఉన్నట్టుగా ఉన్నాయి. విట్టుంది, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉంది. ఇప్పుడు అదనంగా మరో కొత్త సంస్థ కూడా అక్కడ ఏర్పాటు కాబోతా ఉంది, X L R I, Xavier Institute of Management. అలాగే కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన National Institute of Fashion Technology NIFT, R B I Reserve Bank of India కార్యాలయము, C P W Central Public Works Department యొక్క కేంద్ర కార్యాలయము, అంటే ప్రాంతీయ కేంద్ర కార్యాలయం. అక్కడ ఒక గ్లోబల్ స్కూల్ కూడా వస్తుంది, international school, Rayon Global School. ఈ విధంగా ఎన్ టెన్ రోడ్డు మీద ఉంటే చంద్రబాబు నాయుడు ఇంటి సమీపాన ఇంత ప్రాముఖ్యత కలిగిన సంస్థలు ఉన్నాయి. ఇక ఈ సిక్స్, ఎందుకంటే ఇది N ten E six junction కదా, ఈ సిక్స్ రోడ్డు మీద ఈ సిక్స్ అంటే మీ మల్కాపురం నుంచి అనంతవరం వరకు పది కిలోమీటర్ల దూరం ఉంది. ఈ రోడ్డు నిర్మాణానికి, పది కిలోమీటర్ల రోడ్డు నిర్మాణానికి ఆర్వీఆర్ అనే కాంట్రాక్టు నిర్మాణ సంస్థకు మూడు వందల యాభై కోట్ల రూపాయల టెండర్తో వాళ్ళు ఒప్పందం, అగ్రిమెంట్ పూర్తయింది. ఈ రోడ్డు వెడల్పు, ఈ సిక్స్ రోడ్డు వెడల్పు యాభై మీటర్లు. ఇక ఈ ఆర్వీఆర్ సంస్థ మామూలు వాళ్ళు కాదు. వాళ్ళు ఎన్ ఫోర్టీన్ ఈ సిక్స్టీన్ జంక్షన్లో పెద్ద నివాసయోగ్యమైన సముదాయాన్ని ఏర్పాటు చేశారు. అక్కడ కార్మికుల కోసం ఐదు వేల మంది కార్మికుల కోసం అక్కడ నివాసాలు ఏర్పాటు చేశారు. విశేషం ఏంటంటే ఇంతకుముందు నివాసాలు ఏర్పాటు చేసేవారు, నివాసాల్లో ఉండేవాళ్ళు చెంబు పట్టుకుని వెళ్ళేవారు. ఇప్పుడు రాజధానిలో ఎక్కడా కూడా ఆరు బయల ప్రదేశాల్లో మలమూత్ర విసర్జన జరగదు. ఈ కార్మికులందరికీ కూడా కావలసిన టాయిలెట్ సదుపాయాలను నిర్మాణ సంస్థలు ఏర్పాటు చేశారు. ఇంకో విశేషం ఏంటంటే పిల్లలు ఉండారు. ఆ పిల్లలు చదువుకోవటానికి సమీపంలో విద్యాశాఖ ద్వారా స్కూళ్లను కూడా ఏర్పాటు చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కనుక పిల్లలు అక్కడి నుంచి వచ్చారు. ఈ కార్మికులు ఎక్కడి నుంచి వచ్చారు? ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, బీహార్. పాపం అంత దూరం నుంచి కొంతమంది కుటుంబ సమేతంగా వచ్చారు. ఇటువంటి సదుపాయాలను నిర్మాణ సంస్థలు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం హుకుం జారీ చేసింది.
ఇక ఈ సిక్స్ రోడ్లో అది అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది? ఈ ఈ సిక్స్ రోడ్లో మనకి ఎస్డిపిఓ అనేది ఉంది, చిన్మయ మిషన్ స్కూల్ ఉంది, సంధ్యా భావన వరల్డ్ స్కూల్ ఉంది, అట్లాగే Hindustan petroleum corporation limited H P C L ఉంది, ఏపీ కాప్ ఆంధ్రప్రదేశ్ కేంద్ర సహకార బ్యాంకు హెడ్ క్వార్టర్స్ ఉంది. అనేకమైన స్టార్ హోటల్స్ని ఈ సిక్స్ రోడ్లో ఏర్పాటు చేయబోతున్నారు. ఇక ఈ సిక్స్ రోడ్లోనే జర్నలిస్టు కాలనీ కూడా రాబోతూ ఉంది. ఇక N eleven road, N eleven road దీన్ని క్యాపిటల్ రోడ్డు అంటారు, క్యాపిటల్ స్ట్రీట్ రోడ్డు అంటారు. ఇది లింగాయపాలెం నుంచి ఐనవోలు వరకు తొమ్మిది కిలోమీటర్లు ఉంది. ఇక్కడ ఈ క్యాపిటల్ స్ట్రీట్ రోడ్లో గెజిటెడ్ ఆఫీసర్ క్వార్టర్లు ఉన్నాయి. అది మరో రెండు నెలల్లో పూర్తయిపోతాయి. N G O quarters, group D quarters అవి కూడా మరో రెండు నెలల్లో పూర్తవుతాయి. జడ్జీల, హైకోర్టు జడ్జీల బంగళాలు, దీనికి సమీపంలో జస్టిస్ సిటీ కూడా ఉంది. అలాగే ఈ క్యాపిటల్ స్ట్రీట్ రోడ్లో మంత్రుల బంగళాలు, ఎమ్మెల్యేల బంగళాలు, అలాగే ఎమ్మెల్సీల నివాస సదుపాయాలు కూడా ఉన్నాయి. ఎటు చూసినా చంద్రబాబు నాయుడు ఇంటికి రెండు రెండున్నర కిలోమీటర్ల దూరంలో హైకోర్టు, కొత్తగా నిర్మించబోయే సెక్రటేరియటు, ప్రస్తుతమున్న సెక్రటేరియటు, అలాగే కొత్తగా నిర్మించబోతున్న శాసన సభ, అలాగే పాత శాసనసభ ఉండటం అనేది ఒక విశేషం. ఇక ఈ సిక్స్ ఈ సెవెన్ మధ్య చంద్రబాబు నాయుడు గృహం నిర్మించబోతా ఉన్నారు. ఈ సెవెన్ రోడ్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది? మందడం నుంచి ప్రారంభమై అనంతవరం వరకు పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. దీన్ని ఇప్పటికే బిఎస్ఆర్ అనే నిర్మాణ సంస్థకు మూడు వందల డెబ్భై కోట్లతో టెండర్ని ఫైనలైజ్ చేసి వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఈ త్రీ రోడ్ అంటే ఇది seed capital road. Seed capital road అంటే ఒక తల్లి రోడ్డు లాంటిది, ప్రధాన రహదారి. దీనికి అనుబంధంగా ఆర్టీరియల్ రోడ్లని, సబ్ ఆర్టీరియల్ రోడ్లని, వీటిని నార్మన్ ఫాస్టర్ అనే అంతర్జాతీయ సంస్థ వారు డిజైన్ చేయటం జరిగింది. ఇక ఈ త్రీ రోడ్లో రాజ్భవన్ ఉంది, సీఎం క్యాంపు కార్యాలయం ఉంది. ఆ విధంగా చంద్రబాబు నాయుడి నివాసము ఒక కీలకమైన, ఒక రకంగా చెప్పాలంటే అమరావతికి మధ్య కేంద్ర బిందువు లాంటి ప్రాంతంలో ఆయన నివాసము నిర్మాణం చేసుకుంటూ ఉన్నారు. ఇక ఎన్ ట్వెల్వ్ అనే రోడ్డు రాయపూడి నుంచి శాఖమూరు వరకు వస్తుంది. ఇది తొమ్మిది కిలోమీటర్లు. ఈ విధంగా ఈ రోజున చంద్రబాబు నాయుడు అక్కడ ఇళ్ళ ఇంటి స్థలం కొనుక్కుంటున్నారు, భూమి పూజ చేస్తున్నారంటే కేవలం అమరావతి రైతులే కాదు, ఇక్కడుండే ఈ ప్రాంత ప్రజలే కాదు, యావత్ ప్రపంచ దేశాలలో ఉన్న తెలుగు వారందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతిలో ఇల్లు నిర్మించుకుంటున్నారంట అని వాళ్ళందరూ ఎంత సంతోషిస్తున్నారంటే వారి ఆనందానికి అవధులు లేవు. ఇప్పుడు అసలు అమరావతికి వెళ్తే ఎవరైనా ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు నుంచి వెళ్తే వెంకటపాలెం దగ్గర ఆ శ్రీవారి వెంకటేశ్వర స్వామి దేవాలయం అసలు భక్తులతో కిక్కిరిసిపోయి ఉంటుంది. కార్లు అయితే వందల సంఖ్యలో కార్లు. ఇది తిరుమలను తలపించే విధంగా నిర్మాణం చేయాలని ప్రస్తుతం ఒక ముప్పై ఆరు కోట్లతో నిర్మించిన దేవాలయాన్ని మరొక నూట యాభై కోట్లు వెచ్చించి ఇది వెంకటపాలెంలో ఉండే శ్రీవారి వెంకటేశ్వర స్వామి దేవాలయం మనము తిరుమలలో ఉన్నామా వెంకటపాలెంలో ఉన్నామని ఒక్కసారి మైమరిచే విధంగా తిరుమలలో ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇక్కడ తీర్చిదిద్దటానికి రంగం సిద్ధమైంది. ఇక ఇప్పుడు అమరావతికి వెళ్తే అక్కడ ఎక్కడ చూసినా భారీ యంత్ర సామాగ్రి, వాహనాల జోరు, ఇక పెద్ద పెద్ద ఒక మీటరు రెండు మీటర్ల వాటరు, మంచినీటి పైపులు, డ్రైనేజీ పైపులు, ఇక విద్యుత్ వైర్లు, underground underground U G cables పెట్టడం, ఈ ఎలక్ట్రిసిటీ టవర్ల వాటిని మార్పు. ఇక అక్కడ చూస్తుంటే ఆ సందడి చూస్తుంటే అసలు ఎలా ఉంటుందంటే ఒక పండుగ వాతావరణం. ఇక అక్కడ రైతులు అసలు అమరావతి ఎలా ఉందో చూద్దామని చెప్పి వేలాది సంఖ్యలో శనివారము ఆదివారము ఈరోజు అమరావతిలో భవనాలు కొద్దిగా ఉన్నా జనం కార్లు కళకళ కళకళ ఆడిపోతూ ఉన్నాయి. ఇక మరొక నెల రోజులు జరిగితే ఈ అమరావతి నిర్మాణం ఇరవై ఇరవై ఏడు దీపావళి నాటికి పూర్తి చేసుకుని ప్రభుత్వము తరపున అరవై వేల కోట్లు వెచ్చించి ప్రైవేటు పెట్టుబడులు, ప్రైవేటు సంస్థలు. చంద్రబాబు నాయుడు ఆలోచన ఎవరికీ రాదు. ఆయన అన్ని పది సంఖ్యలు, అన్నీ పదే. ప్రపంచంలో పేరెన్నికగన్న పది యూనివర్సిటీలు, ప్రపంచ స్థాయి పది హాస్పిటళ్ళు, అలాగే ప్రపంచ స్థాయి గుర్తింపు కలిగిన పది స్టార్ హోటల్స్, అలాగే స్కూళ్ళు, పది ఇంటర్నేషనల్ స్కూల్స్, మామూలు సీదా సాదా కాదు. ఆయనంటే నలభై సంస్థలు, పది యూనివర్సిటీలు, పది స్టార్ హోటల్స్, పది హాస్పిటల్స్, పది స్కూళ్ళు. ఈ విధంగా అమరావతి ఒక అద్భుతమైన నగరము, ఎవరి ఊహించని నగరం. భారతదేశంలో ఢిల్లీని తలదన్నే నగరమే కాదు, బొంబాయిని తలదన్నే నగరమే కాదు, ప్రపంచ దేశాలలో టాప్ ఫైవ్ రాజధానిలో మనది ఒక రాజధాని కావటం అనేది తెలుగువారెంతో గర్వించదగ్గ విషయం. కనుక చంద్రబాబు నాయుడు తన మనవణ్ణి దృష్టిలో పెట్టుకుని మనమడికి ఎటువంటి అవసరాలు ఉన్నాయి, మనమడి మనమడి ఇష్టాయిష్టాలు ఏంటి, అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఒక ఆదర్శప్రాయమైన శాస్త్రీయమైన ఇంటిని నిర్మాణం చేసుకోవటం అనేది ఇదొక గొప్ప శుభవార్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు. ఆయన అక్కడ నిర్మాణం చేసుకుంటే ఇక అమరావతి శోభ పట్టనలవి కాదని చెప్పి రాజకీయ విశ్లేషకులు, ఆర్థిక రంగ నిపుణులు భావిస్తున్నారు.